కొత్తమారి కుప్పంలో 7 గ్రామాలున్నాయని, 7 గ్రామాలకి శ్మశానాలు ఉన్నాయి తప్ప వాటికి దారి లేదంటూ కొత్త సర్పంచ్ భర్త శ్రీరాములు మీడియాతో అన్నారు. అందుకే రెవెన్యూ సదస్సులో మా 7 గ్రామాలకు శ్మశానాలు ఉన్నాయని, కానీ వాటికి దారి లేదంటూ రెవెన్యూ అధికారులు వెంటనే దారిని ఏర్పాటు చేయాలని వినతి పత్రాన్ని ఇచ్చినట్టు తెలిపారు. కొత్తమారికుప్పం పంచాయతీ పరిధిలో సుమారు 350 ఎకరాల భూమి ఉందని, ఇది తమిళనాడు వాసు చేతుల్లో ఉందని స్థానిక ఎస్సీ ఎస్టీలు తెలిపారు. అలాగే ప్రధాన ఆరోపణలు స్థానిక అగ్రవర్ణాలు మా భూములు స్వాధీనం చేసుకుని వాటిలో పంటలు పండించుకుంటున్నారని ఆరోపణ చేయడం సరికాదన్నారు. మా గ్రామస్తులు ఎస్సీ ఎస్టీల భూములు స్వాధీనం చేసుకునే అంత స్వార్థపరులు కాదని శ్రీరాములు మీడియాతో అన్నారు.
రెవెన్యూ సదస్సులో ఎస్టీలు, గిరిజనులు మీ గ్రామంలోని రెడ్లు 300 ఎకరాల వరకు ఆధీనంలో చేసి పెట్టుకొని తలిం చెట్లు పెట్టనే ఆరోపణలు ఉన్నాయి. దాని మీద మీ స్పందన ఏమి? ఒక సర్పంచ్గా మీరేం సమాధానం చెప్తారు మీడియాకి?
అందరికీ నమస్కారం. ఈరోజు కొత్తమారికుప్పంలో జరిగే రెవెన్యూ సదస్సులో మా గ్రామానికి చెందిన ఎస్సీలు అయితేమి, ఎస్టీలు అయితేమి, గ్రామ ప్రజలు అయితేమి అందరూ వచ్చి వాళ్ళ వాళ్ళ సమస్యల్ని ఇక్కడ అర్జీల రూపంలో ఇచ్చుకుంటున్నారు. మేము కూడా అధికారులకు తెలిపింది ఏమిటంటే, ప్రతి అర్జీని పరిశీలించి ప్రతి రైతు ఇచ్చిన పాస్బుక్ కానీ, హద్దులకు కానీ, భూములు కావాలన్నా కానీ, ఇండ్ల పట్టాలైతేమి అన్నీ మంజూరు చేయమంటున్నాము. అదేవిధంగా ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కి మా పంచాయతీలో చేరిన ఎస్సీ కాలనీ, ఎస్టీ కాలనీలో కానీ ఏ ఎస్సీ ఎస్టీ భూమిని ఏ రైతు లాక్కోలేదు. ఏ రెడ్డి కానీ, నాయుడు కానీ, ఏ అగ్ర కులస్తులు వాళ్ళ కాడి నుంచి పెరుక్కొని ఆ అనుభవం లేక పోలేదు. వాళ్ళకి తెలియకుండా ఇది మాట్లాడుతున్నారే కానీ తెలిసి మాట్లాడేది కాదు. ఎందుకంటే మా పంచాయతీలో 300 ఎకరాలు ఉండదని వేసినారు. 300 కాదు, 500 ఎకరాలు కూడా ఉంటుంది. కానీ ఈ పంచాయతీలో ఉండేది ఫస్ట్ ఈ గవర్నమెంట్ ఇష్యూ చేసేటప్పుడే ఫస్ట్ ఎస్సీలకు పట్టాలు వేసేయాలంటుంది. ఎస్సీలకు 5 ఇస్తే ఓసీలకు 2 ఇస్తుంది. అదేవిధంగా ఇంటి పట్టాలు ఇవ్వాలంటే ఎస్సీలు ఎస్టీలకు ఇచ్చిదాం, మిగతా ఓసీలకు ఇస్తుంది. ఈ విధంగానే జరుగుతున్నది. కానీ డైరెక్ట్గా ఎక్కడ ఓసీ పోయి ఈ పట్టాలు చేసుకునేదిలా వాళ్ళకి 5 మందికి ఇస్తే ఓసీలకు 5 మందికి ఇస్తారు. అంతేగాని ఇంటి పట్టాలు అయితే భూమి పట్టాలు అయితే కానీ ఈ విధంగా జరుగుతున్నది. కానీ వాళ్ళు అడిగే క్వశ్చన్ మాత్రం కరెక్ట్. ఇంత భూమి ఉండేటప్పుడు అంత ఆన్లైన్లో ఉండదు, అంత ఎవరెవరో ఉండారు అంటున్నారు. ఎవరైనా ఉండొచ్చు, అది మాకు కూడా తెలియదు, వాళ్ళకి తెలిసి ఉండొచ్చేమో. కానీ నాకు తెలిసింది ఏమంటే మా పంచాయతీలో మా పంచాయతీ అంతా చేరి ఎస్టీ అయితే ఎస్సీ అయితే బీ గ్రామం తరపున చాలామంది మా ఎస్సీలు ఎస్టీలు ఓసీలు అంతా కూడా అర్జీలు ఇచ్చినారు. ఏమంటే స్థానికేతలు కాకుండా ఈ పంచాయతీదారులు కాకుండా బయట ఉండే వాళ్ళ పట్టాలంతా రద్దు చేసి గ్రామంలో ఉండి పేదలకి ఏమైనా అర్జీలు పెట్టున్నారు. అదేవిధంగా తహసీల్దార్ వారు ఎంక్వైరీ చేసి బయట ఉండే ఈ పంచాయతీలో ఆధార్ కార్డు ఉండదు, రేషన్ కార్డు ఉండదు, ఏమీ ఉండదు, కాపురం ఉండదు, ఎవరు ఏమీ ఉండదు, అట్లాంటి వాళ్ళకు కూడా పట్టాలు ఉన్నాయని ఇక్కడ రిపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి అట్లాంటి వాళ్ళని రద్దు చేసి గ్రామస్తులకి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.